రైతు నా హృదయపూర్వక నమస్కారాలండి. Welcome back to L T farming YouTube channel. ఈరోజు ఈ వీడియోలో రెండు వేల ఇరవై నాలుగులో టాప్ ఫైవ్ మిరప రకాలను నేనైతే ఏవైతే ఎంపిక చేతి చేసుకుంటున్నానో వాటి గురించి అది మీకైతే ఈ వీడియోలో తెలియజేస్తున్నాను అనమాట. నేను వచ్చేసి ఈ సంవత్సరం ఒక పదిహేను రకాల ఫీల్డ్ వెరైటీని అయితే విజిట్ చేయడం అయితే జరిగింది. అదేవిధంగా కొన్ని రకాల ఆర్ఎండీలను కూడా విజిట్ చేయడం అయితే జరిగిందనమాట. సో అందులో భాగంగా నాకు నచ్చిన ఐదు రకాల గురించి, నేను ఎంపిక చేసుకుంటున్న ఐదు రకాల గురించి అయితే మన సబ్స్క్రైబర్స్ కూడా వాటిని ఎంపిక చేసుకుంటారు కాబట్టి అదేవిధంగా అందుకొరకు ఈ వీడియో మీకైతే తెలియజేస్తున్నాను అనమాట. చూసిన వాటిలలో the best రకాలు, అదేవిధంగా వైరస్ని నల్లిని తట్టుకొని సమర్థవంతంగా తట్టుకొని ఇరవై ఐదు నుండి ఇరవై ఎనిమిది క్వింటాల దిగుబడి వచ్చిన మిరప రకాలను అయితే మీకైతే ఈ వీడియోలో తెలియజేస్తున్నాను అనమాట. సో కొత్తగా చూసేవారు ఎవరైనా ఉన్నట్లయితే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అదేవిధంగా మిరప రకాలని ఎంపిక చేసుకునే సమయం అనేది దగ్గర పడ్డది కాబట్టి అదేవిధంగా ఏది పడితే అవి ఎంపిక చేసుకోకుండా మీ నేలలకు అదేవిధంగా మీ ఉన్న పరిస్థితులకు ఏ విత్తనాలు అయితే సమర్థవంతంగా మన ఉన్న వాతావరణ పరిస్థితులకు తట్టుకొని ఒక పాతిక నుండి ముప్పై క్వింటాల దిగుబడి ఏవైతే వచ్చాయో వాటిని అయితే మీరైతే ఎంపిక చేసుకోండి అనమాట. సో వారు చెప్పేది వీరు చెప్పేది నమ్మకుండా నమ్మశక్యంగా కలిగిన వారు, అదేవిధంగా మీ చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా ఎవరో ఒక రైతుకు వచ్చేసి మంచి దిగుబడి పొందిన ఫార్మర్స్ అయితే ఉంటారు. సో వారిని వీరిని అడిగి మరి తెలుసుకొని మరి అడ్డగోలుగా విత్తనాలని ఎంపిక అనేది చేసుకోమాకండి అన్న. సో నేను చూసిన వాటిలో నేను ఒక పదిహేను రకాల ఫీల్డ్ వెరైటీ అయితే చూడడం అయితే జరిగింది. సో అందులో నాకు ఒక ఐదు రకాలైతే నేనైతే సెలెక్ట్ చేయడం అయితే జరిగింది అనమాట. నేను ఒక నాలుగు ఎకరాలు ఈ సంవత్సరం మిరప సాగు అనేది సాగు చేస్తా ఉన్నా. అందులో భాగంగా నేను ఒక ఐదు రకాల వెరైటీని అయితే ఎంపిక చేసుకున్నాను అనమాట. సో ఐదు రకాల వెరైటీస్ వచ్చేసి నేనైతే ఇప్పుడైతే మీకైతే తెలియజేస్తున్నాను అనమాట. ఇవి వచ్చేసి వైరస్ని అదేవిధంగా నల్లిని సమర్థవంతంగా తట్టుకొని ఇరవై ఐదు నుండి ఇరవై తొమ్మిది క్వింటాల దిగుబడి వచ్చిన ఫార్మర్స్ని నేను అడిగి అదేవిధంగా నేను దీన్ని చూసి అదేవిధంగా వీటి యొక్క are and D based కంపెనీలా కావాలని సెలెక్ట్ చేసి కొన్ని రకాల ఆర్ఎండీలు చూసిన తర్వాత ఈ వెరైటీలను అయితే నేనైతే సెలెక్ట్ సెలెక్ట్ చేయడం అయితే జరిగిందనమాట. సో ఈ విత్తనాలు మీకు కనుక నచ్చినట్లయితే మీరు కూడా తీసుకోవచ్చు. అదేవిధంగా దీని గురించి మీరు మోర్ మోర్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకొని ఈ విత్తనాలు అయితే ఎంపిక అయితే చేసుకోండి అనమాట. సో మేజర్గా నేను మొట్టమొదటిసారిగా ఈ సంవత్సరం చూసిన the best సీడ్స్లో ఒకటి వైరస్ రాని ఒక మంచి వంగడం. అదేవిధంగా ఈ సంవత్సరం నేను డెమో పర్పస్ కింద వీటిని యూజ్ చేయడం అయితే జరిగిందనమాట. అది వచ్చేసి వచ్చేసి ఈ హెనిస్టా సీడ్స్ వారి ఈ భీష్మ అనే వెరైటీ అనమాట. సో నేను ఈ యొక్క దగ్గర దగ్గర నాకు కూడా ఈ డెమో పర్పస్ కింద ఒక ఐదు రకాల ప్యాకెట్స్ ఇచ్చారు. అదేవిధంగా పదిహేను మంది ఫార్మర్స్కి అయితే the best పీపుల్స్కి అయితే ఇదైతే ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో ఒకటి రెండు చోట్ల కాకుండా మిగతా చోట్ల వచ్చేసి ఈ నమ్ము దీని అంటే వెరైటీ వచ్చేసి చాలా బాగుందనమాట. దీని రిజల్ట్ కూడా చాలా బాగుంది. అదేవిధంగా మేజర్గా ఇందులో ముఖ్య లక్షణాలు కనుక చూసుకున్నట్లయితే వైరస్ అనేది రావట్లేదు అనమాట. సో ఇది రైతుకు చాలా మేలైన విత్తనం అనమాట. ఎందుకంటే నేను కూడా వేసి చూశాను కాబట్టి చాలా బాగుందని రైతులకైతే తెలియజేద్దాం అన్నట్టుగా ఈ వెరైటీ గురించి మీకైతే తెలియజేస్తానమాట. అదేవిధంగా హైట్ అనేది ఫోర్ ఫీట్స్ వరకు అయితే వస్తుందని అనమాట. అదేవిధంగా బుట్టాకారంలో చాలా వెడల్పు అయితే వస్తుందన్నమాట. ఇదైతే ఇది కొంచెం డిస్టెన్స్ అనేది కొంచెం దూరం అనేది వేసుకోవాలి. సో హెనిస్టా వారి భీష్మ అనే వెరైటీ వచ్చేసి కంప్లీట్ వైరస్ టాలరెన్స్ అండి. అదేవిధంగా నల్లిని కూడా తట్టుకుంటుంది. సో విల్ట్ అనేది మీరు ఎంచుకున్న నేలను మీద అదేవిధంగా డిపెండ్ అయి ఉంటుందన్నమాట. విత్తనానికి విల్ట్ అనేది ఎలాంటి సంబంధం అనేది ఉండదు. సో ఇదైతే విత్తనాన్ని విల్టును కూడా తట్టుకునే రకాలని ఎవరైనా మీకు చెప్పినా సరే మీరైతే మోసపోవద్దండి. సో విల్టును తట్టుకునే రకాలు ఇంతవరకు మార్కెట్లోకి అయితే రాలేదు. ఏదైనా సరే వైరస్ని తట్టుకునే రకాలు, అదేవిధంగా కొంతవరకు నల్లిని తట్టుకునే రకాలు అయితే మార్కెట్లో అయితే ఉన్నాయన్నమాట. సో హినిస్టా వారి భీష్మ వచ్చేసి నేనైతే మొట్టమొదటిగా దీన్ని ఎంపిక చేసుకోవడం అయితే జరిగిందనమాట. సో రెండోది వచ్చేసి ఏపీ మరియు టీఎస్సీ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ వెరైటీ అనేది చూడడం అయితే జరిగిందనమాట. అది వచ్చేసి కృష్ణవేణి సీడ్స్ వారి ఈ పుడమి అనే వెరైటీ అనమాట. సో ఇది కూడా మనకి ఇరవై ఆరు క్వింటాల వరకు దిగుబడి వచ్చిందని ఒక ఇద్దరు ఫార్మర్స్ సాగు చేసిన ఒక ఇద్దరు ఫార్మర్స్ దగ్గర వచ్చేసి నేను నాలుగు చోట్ల ఫీల్డ్ అయితే చూశాను. సో ఇద్దరినైతే నేను ఆ రైతుల నెంబర్లు కూడా నేనైతే మీకైతే ప్రొవైడ్ చేస్తానన్నమాట. సో డిస్ప్లే మీద. సో నేను చెప్పకున్నా సరే ఆ ఫార్మర్స్ని అడిగి ఆ వెరైటీ ఒకవేళ బాగుంటేనే మీరు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ అయితే ఎంపిక అయితే చేసుకోండి అనమాట. ఇది కూడా వైరస్ని అదేవిధంగా కొంతవరకు నల్లిని అయితే తట్టుకొని ఇరవై ఐదు క్వింటాల దిగుబడి వచ్చేసి ఈ సంవత్సరం అయితే వచ్చిందనమాట. సో థర్డ్ వన్ వచ్చేసి మన ఈ ఫామ్ టెక్ వారి సూర్యకిరణ్ అనే వెరైటీ అండి. సో ఇది కూడా చాలా బాగుందండి. నేను ఒక నాలుగు చోట్ల అయితే ఫీల్డ్ విజిట్ చేయడం అయితే జరిగింది. సో మహబూబా దగ్గర లక్ష్మీపురం అనే ఒక గ్రామం, అదేవిధంగా పంగిడి దగ్గర ఒక గ్రామం, అదేవిధంగా పండితాపురంలో ఒక దగ్గర, అదేవిధంగా మనకు సంథింగ్ ఏదో ఊర్లో అయితే నేను నాలుగు రకాల ఫీల్డ్ వెరైటీ అనేది చూడడం అయితే జరిగింది. సో వాళ్ళు ఫీల్డ్ కూడా కండక్ట్ చేశారు. అదేవిధంగా చాలామంది రైతులు కూడా అక్కడికి వచ్చారనమాట. సో నేను అది ఆ డిస్ప్లే డిస్క్రిప్షన్లో కూడా ఆ వీడియోస్ అయితే లింక్స్ అయితే మీకైతే ప్రొవైడ్ చేస్తాను. సో ఇది వచ్చేసి టాప్ త్రీలో వచ్చేసి మీరు ఎంపిక చేసుకోవాల్సిన ఈ వెరైటీ. నాకు ఇది కూడా చాలా బాగుందండి. సో కాయ సైజు కానీ కలర్ కూడా బాగుంది. మనకి జెండా పాట పలికే అవకాశాలు అయితే ఉంటాయన్నమాట. సో నాలుగోది వచ్చేసి డిసిఎస్ వారి అంటే ధనా క్రాప్ సైన్స్ వారి శర్వణ డబల్ టూ అనే వెరైటీ అనమాట. ఇది నేను ఒక రెండు చోట్ల అయితే ఫీల్డ్ విజిట్ చేయడం అయితే జరిగింది. అదేవిధంగా మా దగ్గర ఫార్మర్స్ కూడా కొంతవరకు అయితే దీన్ని అయితే వేయడం అయితే జరిగింది అనమాట. నాకు తెలిసిన రైతులు అయితే వేయడం అయితే జరిగింది. సో మన సూర్యాపేట సైడ్కి వెళ్ళి సూర్యాపేట మోతే మండల్ రాయపాడు గ్రామంలో అయితే ఈ వెరైటీని అయితే ఎంపిక అయితే చేసుకోవడం జరిగింది. అదేవిధంగా నేను కూడా అక్కడనే ఆ ఫీల్డ్ వెరైటీని అయితే చూడడం అయితే జరిగింది అనమాట. ఆ ఫార్మర్ నెంబర్ కూడా నేనైతే మీకైతే ప్రొవైడ్ చేస్తాను. సో ఇది కూడా ఇరవై ఐదు క్వింటాల వరకు అయితే దిగుబడి అయితే వచ్చిందండి. సో మేజర్గా ముప్పైలు ముప్పై ఐదు క్వింటాలు అయితే ఈ సంవత్సరం నేను చూసిన వాటిలలో వచ్చేసి తక్కువ, అంటే మొదటి క్రాప్ చూసినప్పుడు అనుకున్నాలే కానీ చివరి వరకు అయితే ఆ దిగుబడి అయితే ఆ రైతులు అయితే ఆ తోటనైతే మెయింటైన్ చేయలేకపోయారనమాట. సో ఇరవై ఐదు నుండి ఇరవై ఎనిమిది క్వింటాల దిగుబడి వచ్చిన ఫార్మర్స్ డేటా నేను బయోడేటా కనుక్కున్న తర్వాతనే ఈ టాప్ ఫైవ్ సీడ్స్ అయితే మీకైతే తెలియపరచడం అయితే జరిగింది. అదేవిధంగా టాప్ ఫైవ్లో వచ్చేసి ఈ ఫామ్టెక్ వారి Srujana double five double seven అనే వెరైటీ అండి. సో ఇది కూడా నేను రెండు రకాల ఫీల్డ్ వెరైటీ అనేది చూడడం అయితే జరిగింది అనమాట. సో ఇది కూడా వైరస్ని అదేవిధంగా మనకి ఈ నల్లిని తట్టుకొని కొంతవరకు అయితే రిజల్ట్ అయితే బాగుందని చెప్పే చెప్పడం అయితే ఫార్మర్స్ అయితే చెప్పడం అయితే జరిగింది. అదేవిధంగా నేను కూడా చూడడం అయితే జరిగిందనమాట. సో ఇవి వచ్చేసి టాప్ ఫైవ్ అండి. సో ఇందులో ఒకటి ఎక్కువ తక్కువ అని ఏం కాదు. సో నేను చూసిన వాటిలలో ది సమానంగా అయితే ఇవైతే ఉన్నాయన్నమాట. ప్యూర్ వైరస్ టాలరెన్స్ అని నేనైతే ప్యూర్ వైరస్ టాలరెన్స్ వచ్చేసి హెనిస్టా సీడ్స్ వారి భీష్మ అండి. సో అదైతే ప్యూర్ వైరస్ టాలరెన్స్, ఇవి కూడా కొంతవరకు అయితే మన వైరస్ అనేది తట్టుకుంటా ఉన్నాయి. అదేవిధంగా మేజర్గా నేను రైతులకు తెలియజేసేది ఏంటిదంటే మనకి మైకో వారి యశస్విని, అదేవిధంగా బేయర్ వారి Seminis double two double two, అదేవిధంగా రవి హైబ్రిడ్ సీడ్లో Venky six two six eight అనే వెరైటీలు కూడా ఇవైతే బాగున్నాయండి. సో ఇది పర్టికులర్గా రైతులకైతే చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే దా దాదాపు ఒక ఐదారు సంవత్సరాలుగా ఇవైతే మంచి ఫామ్లో ఉన్న విత్తనాలు. సో వెంకీ వచ్చేసి న్యూ వెరైటీ కానీ Seminis double two double two, అదేవిధంగా యశస్విని అయితే సో the better seeds అనమాట. ఇది ఆల్మోస్ట్ టాప్లో ఉన్న వెరైటీస్ అయితే ఇవన్నమాట. సో వీటి గురించి చెప్పాల్సిన అవసరం లేదు కాబట్టి చివరికి అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఇవ్వండి మీ సంవత్సరం టాప్ ఫైవ్ అంటే ఇరవై రెండు వేల ఇరవై నాలుగులో టాప్ ఫైవ్ ఎంపిక చేసుకున్న చేసుకోవాల్సిన మిరప విత్తనాలు అయితే నేనైతే చేసుకున్న మిరప విత్తనాలు అయితే ఇవన్నమాట. నాలుగు ఎకరాలకు మరియు ఐదు రకాల వెరైటీని అయితే నేనైతే ఎంచుకోవడం అయితే జరుగుతూ ఉన్నదనమాట ఈ సంవత్సరం అయితే. సో ఇవి వచ్చేసి ఇవి. సో నేను మరొక వీడియోలో మీకు టాప్ టెన్ రకాలు కూడా తెలియజేస్తాను. అదేవిధంగా కాటన్ సీడ్స్ కూడా వాటి గురించి సపరేట్ వీడియో అయితే చేస్తాను. త్రీ ఫోర్ వన్లు కానీ అదేవిధంగా సూపర్ టెన్లు వీటి కూడా సంథింగ్ వేరే వీడియోలు అయితే మీకైతే తెలియజేస్తాను అనమాట. సో ఇవి వచ్చేసి టాప్ ఫైవ్ రెండు వేల ఇరవై నాలుగులో తేజ సెగ్మెంట్లో ఎంపిక చేసుకోవాల్సిన నేను ఎంపిక చేసుకున్న మిరప విత్తనాలు అనమాట ఇవైతే. సో నచ్చితే మీకు కంపల్సరీ వీటి గురించి క్లారిఫికేషన్గా అడిగి మరి తెలుసుకొని వీటిని అయితే ఎంపిక చేసుకుంటారు అనమాట. సో కొత్తగా చూసే వారు ఎవరైనా ఉన్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఓకేనండి, ఉంటాను, బాయ్.